రెండు దశాబ్దాల నాటి కల గోరకల్లు జలాశయం వందల కోట్లు ఖర్చు చేసి నిర్మిస్తున్నారు. జలాశయం ఇంకా పూర్తి కాలేదు. ప్రాజెక్టు ప్రాంతంలో అప్పుడే కనిపిస్తున్న లీకేజీలు అధికారుల్లోనూ స్థానికుల్లోనూ ఆందోళన పెంచుతున్నాయి.
కర్నూలు జిల్లాలోని శ్రీశైలం జలాశయం కుడికాల్వ మార్గంలో పాణ్యం సమీపంలో గోరకల్లు జలాశయం నిర్మాణం చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పటి ప్రధాని పివి నరసింహారావు దీనికి శంకుస్థాపన చేయగా రెండు వేల ఐదులో పనులు ప్రారంభించారు. సబీర్, సీవ్, ప్రసాద్ సంస్థలు సంయుక్తంగా నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకు టెండర్ దక్కించుకున్నాయి. కొత్త జీవోలతో ఈ పనుల విలువ ఆరు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లకు చేరింది. ఇప్పటికే నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టులో నీటి నిల్వ ఎనిమిది వందల డెబ్బై రెండు అడుగులు ఉంది. ప్రాజెక్టు కుడికాల్వ ద్వారా నీటిని తీసుకెళ్లి గోరకల్లు జలాశయంలో నిల్వ చేస్తున్నారు. ఇప్పటి వరకు రెండు టీఎంసీల నీటిని నిల్వ చేశారు. అయితే జలాశయం దిగువ భాగంలో లీకేజీలు కనిపించేసరికి నీటిని నింపటం ఆపేశారు. ఈ ప్రాజెక్టులో ఐదు నుంచి ఏడు టీఎంసీల నీరు నిల్వ చేయాలని అధికారులు తొలుత భావించారు. రెండు టీఎంసీలకే లీకేజీలు కనిపిస్తుండేసరికి మిగిలిన నీటి నిల్వపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నీటి లీకేజీలతో అధికారులు కంగారు పడుతున్నారు. నీరు జలాశయం నుంచి వస్తుందా లేదా దిగువ భాగంలో ఉన్న చెరువుల నుంచి వస్తుందా అన్నది తెలియటం లేదు. ఈ విషయంపై జిల్లా అధికారులు ప్రభుత్వానికి సమాచారం పంపారు. లీకేజీల వ్యవహారాన్ని తేల్చేందుకు నిపుణుల బృందం కర్నూలు జిల్లాకు వచ్చింది. మూడు రోజులుగా ప్రాజెక్టు ప్రాంతాన్ని పరిశీలిస్తోంది. ప్రాజెక్టు దిగువ భాగంలో బోర్లు వేయటం, నీటి బుగ్గలు ఏర్పడిన చోట గుంతలు తవ్వి అంచనాలు వేయడం చేస్తోంది. దీనికి తోడు జలాశయం నిర్మాణంలో పనిచేసిన ఇంజనీర్లను కూడా పిలిపించి మాట్లాడుతున్నారు. నీటి ఊటలు ఎక్కడి నుంచి వస్తున్నాయన్న విషయాన్ని ఖచ్చితంగా నిర్ధారించేందుకు మరికొంతకాలం పట్టే అవకాశం కనిపిస్తోంది. గోరకల్లు గ్రామంలోనూ నీటి ఊటలు కనిపిస్తున్నాయి. దీనిపై గ్రామ ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
నీళ్ళు వచ్చిన తర్వాత కింద నుంచి మొత్తం వాటర్ జోమ్ వచ్చేసి చాలా ఒక ఇప్పటికే ఒక పదహైదు మూటల పైన జోమ్ వస్తున్నాయి సార్. అవి ఊళ్ళో నిలబడతాయి సార్. అక్కడక్కడ లీకేజ్ వస్తున్నాయి. మామూలుగా కుళాయిల గుంతల కాడ, రిటర్న్ గుంతల కాడ, అక్కడ తీసిన కాడ బయటకు జోమ్ వస్తుంది సార్ అంతా.
మాకు నీళ్లు డ్యామ్ వల్ల లీకేజ్ అవుతుంది డ్యామ్, దానివల్ల ఇల్లు ఊళ్ళోకి నీళ్లు రాబడుతున్నాయి. రెటిన్ గుంతలు ఉన్నాయి, దానివల్ల పైకి వచ్చాయనుకో మాకు స్మెల్ ఎక్కువ అవుతుంది, ఊళ్ళో పిల్లలకు రోగాలు ఎక్కువవుతాయి.
ఇప్పుడే టూ రెండు టీఎంసీల వాటర్ పెట్టారు రిజర్వాయర్లో. రేపు పది టీఎంసీలు నీళ్ళు పెడితే కానీ మా భవిష్యత్తు ఏమి? రాత్రులు కానీ మిద్దెలు ఎప్పుడు కూలిపోతాయి కానీ తెలియదు. మేము మళ్ళా పోయి రిజర్వాయర్లో దుంక మందో పాయిజన్ తీసుకొని.
ప్రాజెక్టు విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెప్తున్నారు. నిబంధనల మేరకే జలాశయాన్ని నిర్మించారని అంటున్నారు.
ఇది ఏమిటి అనేది అంత తేలిగ్గా నిర్ణయం చేయలేదు. ఎందుకంటే నాలుగు పక్కల నుంచి వచ్చే అవకాశం ఉంది. ఈ పక్కన హిలక్ ఉంది, తర్వాత ఇటు పక్క హై లెవెల్ ఉంది. సో వీటన్నిటిని ప్రూవ్ చేస్తే కానీ ఒక కన్క్లూజన్ రాలే రాలే దీనికి కనీసం వారం పది రోజులు టైం పడుతుంది. ఆల్రెడీ మేము చెప్పి ఆల్రెడీ ఉన్నాం ఆన్ the job.
జలాశయం ప్రాంతంలో కనిపిస్తున్న లీకేజీలపై సాధ్యమైనంత త్వరగా నిజానిజాలు తేల్చాలని, రక్షణ చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.